ఇప్పుడు మనం చూస్తున్న Om Puja stores వినాయక ప్రతిమలు అనేక రకాల అవతారాలతో పూజ అందుకోవడానికి వినాయకుడు సిద్ధంగా ఉన్నాడు. వినాయక చవితి వస్తుంది కదా, మరి మనకి కావాలి కదా విగ్రహాలు. ఈ షాప్ ఎక్కడుందంటే ఆనంద్ బాగ్ సినీ పోలీసు అక్కడ ఎదురుగా ఉందన్నమాట. దీని పేరు Om Puja stores. అనేక రకాలతో అవతారాలతో వినాయకుడు పూజలు అందుకోవడానికి సిద్ధమైపోయాడు. మరి మనం అక్కడికి పోయి మనకు కావలసిన ఎంత ఆకారంగా ఎంత సైజులో కావాలి అన్న దాన్ని బట్టి అక్కడ ఖరీదు ఉంటుంది. చూడండి, ఆ స్వామి ఎంత అందంగా ఉన్నాడో. అన్ని పండగల్లోకి పసిపిల్లల నుంచి ఎంతో ముచ్చట పడుతూ ఆయనతో ఆడుతూ పాడుతూ ఉండి పండగ చేసుకునే అతి ముఖ్యమైన అన్ని పూజలకి పూజలు ముందుగా అందుకునే మన బుజ్జి గణపయ్య. ఈయన ఎన్ని రకాల అవతారాలతోటి అయినా కూడా మనకి కనిపిస్తూనే ఉంటాడు. చూడండి, ఆయన శివుడు ఆకారంగా, వినాయకుడు అవతారంతో, కృష్ణుడి అవతారంతో, మనకి ఎలాంటి అవతారంతో మనకి స్వామి ఆ సంవత్సరం పూజలు చేయాలనుకున్నామో అలాంటివన్నీ కూడా ఈ పూజా స్టోర్స్లో దొరుకుతున్నాయి. చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు కూడా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేస్తే మనకి అర్థమైపోతుంది. చూడండి, ఆ స్వామి నటరాజ స్వామిగా ఉన్నాడు.
రెడీ అయిందా? ఒకటైందా? సరే వస్తా.
ఇక్కడ రామావతారంలో కనిపిస్తున్నాడు మన బుజ్జి వినాయకుడు. వెనక రాములు వారి అవతారము, ఆంజనేయ స్వామి అవతారంగా అనేక రూపాల్లో కనిపిస్తాడు. ఏ రూపంలో కనిపించినా ఒకటే కదా, మనకి భక్తి చాలా ముఖ్యము. ఎన్ని రకాలైన విగ్రహాలు ఉన్నాయో చూడండి, రంగురంగుల విగ్రహాలు.
మన హిందువులు ఏ పూజ మొదలుపెట్టినా ముందుగా పూజ చేసేది మన వినాయకుడికే. ఆయన ఏనుగు మొహంతో ఉంటాడు. ఈయన్ని గణేశుడని, విఘ్నేశుడని అనేక రకాలుగా పిలుచుకుంటాం కదా. ఈయన జ్ఞానానికి, సంపదకు అధిపతి. ఈయన్ని పూజిస్తే సకల సంపదలు, ధైర్యం అన్నీ కూడా కలుగుతాయి. చిన్నపిల్లలైతే మరీ ఇష్టంగా పూజిస్తారు. ఈ స్వామి ఎదురుగా నాట్యం చేస్తూ ఎంతో భక్తితో 9 రోజులు, 11 రోజులు, 13 రోజులు పూజలు జరుపుతారు ఆ స్వామికి. తప్పకుండా ఈ షాపు దగ్గరికి వెళ్ళి మనం చూస్తే మనకు కావలసిన బుజ్జి వినాయకుడు, పెద్ద వినాయకుడు మనకి లభిస్తారు. ఎంత అందంగా కనిపిస్తున్నారు చూడండి స్వామి. వినాయకుడు అయితే రామావతారంలో కనిపిస్తున్నాడు ఈ స్వామి. శివుని అవతారంగా, కృష్ణుడి అవతారంతో అనేక అవతారాలుగా ఇక్కడ వెలుసున్నట్టుగానే ఉన్నాడు కదా. కన్నుల పండుగలాగా కనిపిస్తున్నది. మరి ఒక్కసారి వెళ్ళి మనం చూద్దామా? తొలి పూజలు అందుకునే మన విఘ్నేశ్వర స్వామి. ఈయన దగ్గర పుస్తకం పెట్టి మనం పూజ చేసామంటే మనకి జ్ఞానం కలుగుతుంది. చూడండి, స్వామి మన వైపే చూస్తున్నట్టున్నాడు కదా. సిద్ధి వినాయక శివుని కుమార శీఘ్రమిరారా గణనాథ గణనాథ గణనాథ. ఓం గం గణపతే నమః.